నమస్తే అండి. ప్లాసిల్ కంపెనీ సిలికాన్ వాడిన స్వీట్ కార్న్ రైతు అంబటి పోలరాజు గారు, రామభద్రపురం మండలం, జన్నివలస నాయుడు వలస గ్రామం.
జనాలు నాయుడు వలస గారు.
ఎస్, నాయుడు వలస గ్రామం. ఇది ఆయింది పొలం. స్వీట్ కార్న్కి మన ప్లాసిల్ కంపెనీ సిలికాన్ వాడారు. ఇది ఎవరు సార్? ఇది బొంగుసీముడు, మీ బావగారా?
భూమి సిముడు.
ఇది వాడలేదు కదా సార్?
వాడలేదు.
దీనికి ఏమేమి వేశారు?
దానికి గెత్తమను డిఏపి వేసాము. గెత్తమ డిఏపి వేసిన మొక్క ఎదుగుదల ఎటు కనిపించలేదు.
కనిపించలేదు. ఇది చూడండి, దీంట్లో బాగా మొక్క సన్నంగా ఉందా?
సన్నంగా ఉంది, ఎదుగుదల కనిపించలేదు.
ఇంకా కనిపించలేదు, బాగా పొట్టిగా ఉంది.
పొట్టుగా ఉంది. ఇది మీరు ఇచ్చిన సిలికాన్ వేసాము.
ఇది మందు
ఆకు కూడా వెడల్పు వచ్చింది. పొత్తులు కూడా రెండు రెండు వచ్చాయి. మొక్క కూడా కొంచెం జబరగా ఉంది. వలము కూడా వేసింది, మొక్క వలము కూడా వచ్చింది, లావు అయింది.
లావైంది.
దీన్ని పంట మరి వచ్చేసరికి అప్పుడు చూడాలి ఎన్ని ఎన్ని ఇప్పటికి ఇలా ఉందంటే ఎన్ని వేసినప్పుడు ఇంకా ఎంత వస్తుందో చూడాలి.
చూడాలి. అయితే మామూలుగా అయితే స్వీట్ కార్న్ ఒక పొత్తే వస్తుంది, కానీ ఇది రెండు పొత్తులు కూడా సమానంగా వచ్చినాయి కదండి.
ఒక పొత్తు వస్తుంది, కానీ ఇది రెండు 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 పొత్తులు సమానంగా వచ్చాయి.
అన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ కూడా అలాగే ఉన్నాయి కదా.
అన్నీ వచ్చాయి. అది పొత్తు వేసినప్పుడు చూడాలి గింజలు ఎన్ని వస్తాయి ఏటనేది.
ఏంటనేది అదే అదే. ఇది మాత్రం ఎరువు పశువుల ఎరువు మాత్రం బాగా ఎక్కువ వేశారు,
పశువుల ఎరువు బాగా ఎక్కువ వేసాము. తర్వాత డిఏపి వేసాము. మళ్ళీ ఊర్చినప్పుడు పొటాసు యూరియా వేసాము దానికి.
యూరియా వేసారు, ఇన్ని వేశారు. కానీ మన సిలికాన్ వేసిన దాని అంత బాగా అయితే రాలేదు.
ఇది రాలేదు.
అది సార్. ఇది హైట్ కూడా బాగా పెరిగింది. ఒకసారి మీరు ఇక్కడ నిలవండి, మీ హైట్ దానికి చూద్దాం.
హైట్
కింద దిగండి.
హైట్ వచ్చింది. ఇంచుమించి 7 అడుగులు ఉంటుంది.
7 ఏళ్ళు హైట్ కూడా ఉంటుంది. ఒకసారి అందులో కూడా దిగుదాం కదా సార్, పోదండి. ఒకసారి అది డిఏపి వాడింది
ఇది 4.5 5 అడుగులు వస్తుంది. ఇది 5 అడుగులు వస్తుంది.
అంతే. 5 ఏళ్ళు అంతే, హైట్ కూడా రాలేదు ఇది. ఓకే సార్, thank you అండి.
అదే అదే ఓకే ఓకే.